హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, భారతదేశంలో అత్యధిక మరణాలు ఈ నూనె వల్లనే 20 లక్షల మందికి పైగా చనిపోయారు. సో ఆ నూనె ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరం తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం ఆ వివరాలు ఏంటో చూద్దాం. మీరందరూ వంట చేసేటప్పుడు నూనె వాడుతూ ఉండాలి. నూనె లేకుండా కూరగాయలు విలువ ఉండదు. దాదాపు ప్రతి వండిన ఆహారంలో నూనె వాడకం అవసరం. కానీ ఈరోజు మనం అలాంటి ఒక నూనె గురించి మీకు చెప్తాం. దానిని ఉపయోగించడం ద్వారా వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. కేరళ ఆయుర్వేద విద్యాలయాల పరిశోధనా కేంద్రం ప్రకారం శుద్ధి చేసిన నూనె ప్రతి సంవత్సరం 20 లక్షల మంది మరణాలకు కారణమవుతోంది. శుద్ధి చేసిన నూనె DNA దెబ్బతినడం, RNA నాశనం, గుండెపోటు, మెదడు దెబ్బతినడం, పక్షవాతం, చక్కెర, రక్తపోటు, నపుంసకత్వం, క్యాన్సర్, ఎముకలు బలహీనపడడం, కీళ్ల నొప్పి, వెన్నునొప్పి, మూత్రపిండాల నష్టం, కాలేయం దెబ్బతినడం, కొలెస్ట్రాలు, కంటిచూపు మందగించడం, ల్యూకోరియా, వంధ్యత్వం, మూలాల చర్మ వ్యాధులు మొదలైన వాటికి కారణమవుతుంది. ఈ శుద్ధి చేసిన నూనె ఎలా తయారు చేస్తారు? విత్తనాల నుండి వాటి తొక్కతో పాటు నూనెను తీస్తారు. ఈ ప్రక్రియలో నూనెలో ఏవైనా మలినాలు ఉంటే దానిని శుభ్రపరుస్తారు మరియు నూనెను రుచి, వాసన మరియు రంగు లేకుండా చేయడానికి శుద్ధి చేస్తారు. కడగడానికి నీరు, ఉప్పు, కాస్టిక్ సోడా, సల్ఫర్, పొటాషియం ఆమ్ల మరియు ఇతర ప్రమాదకరమైన ఆమ్లాలను ఉపయోగిస్తారు. తద్వారా దానిలోని మలినాలను తొలగిస్తారు. ఈ ప్రక్రియలో తారు వంటి ఘన వ్యర్థాలు ఉత్పత్తి అవుతాయి. దీనిని టైర్ల తయారీలో ఉపయోగిస్తారు. ఈ నూనె ఆమ్లం వల్ల విషపూరితంగా మారింది. దేశవ్యాప్తంగా అయితే కనుక ఈ నూనె వాడకం వల్ల అయితే చాలామంది అయితే చనిపోయారండి. సో ఈ నూనెని అయితే వాడవద్దని చెప్పి అయితే కేంద్రం అయితే తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.